తేగలు ఎంతలా వచ్చినాయో చూద్దాం.
వచ్చే
వచ్చినాయో రావో అనుకున్నాను కదండి, బాగానే వచ్చినాయండి. ఇగో
పసుపు దుంపలు
గోరలు గంటలు చూ చూపించాలి.
ఇవి మనకు మూడు కాలాల్లో మూడు విధాలుగా దొరుకుతాయి. సమ్మర్లో వేసవకాలంలో తాటి ముంజలు, వర్షాకాలంలో తాటి పళ్ళు, ఈ శీతాకాలంలో తేగలు. ఇదే ఒకటే ఒకటే తాటి పండే మూడు మూడు విధాలుగా కాలాన్ని బట్టి తయారవుతుందండి ఇది.
ఉపయోగం.
ఇదేమో పసుపు దుంపలు రావట్లేదు.
తేగలు కూడా పట్టేసి అవి కూడా
తేగల ఈ రెండు కలిసిపోయినాయండి, పసుపు దుంపలు తేగలు. ఈ చూడండి ధర్మాకోల్ బాక్స్లోకి వెళ్ళిపోయినాయి, రావట్లేదు అసలు. ఈ చూడు లక్ష్మి తీ, కిందకి వెళ్ళిపోయింది. ఇక నన్ను తొక్కలు తీసేస్తున్నాం. తొక్కలు తీసేసి ఉడకబెట్టేద్దాం కడిగేసి.
పసుపు పంపేద్దామమ్మా ఎంతనా తర్వాత
ఇవి అయిపోతాయి.
మా ఊరికి ఇవి పందులకే ఆహారం తప్ప మనుషులకు కాదు
ఇగో పసుపు కూడా తయారైపోయింది.
ఇవి.
నాలుగు పీడి పీడి పని.
లక్ష్మి కడిగే తేగలు
సరేనమ్మా. ఇప్పుడు ఇప్పుడు కడిగేసుకొని తినేయడం కూడా ఉడకబెట్టేసుకుందాం.
శుభ్రంగా తెల్లగా వచ్చేలా కడిగే ఉడకబెట్టేద్దాం.
ఈ ఎందలు పెట్టాలా?
పళ్ళెం తేలేదే
ఎంత తెల్లగా ఉన్నాయమ్మ.
భలే వచ్చే.
బాగుంటాయి అదే కానీ బుర్ర టెంక చిన్నదని ఎంత తేగ వస్తుంది
ఒక రెండు రోజుల ముందు అయితే సరిపోండమ్మా.
కొంచెం ఒక వారం రోజుల ముందైనా బాగుంది, లేట్
అనుకోలే.
బాగుంది.
అయిపోయింది.
మన కోటలో ఖాళీ ఇవ్వలేండి సార్.
మనకి ఎప్పుడూ ఖాళీ ఉండదు. మీ ఊరికేసి ఉంటాయా లక్ష్మి?
ఉంటాయమ్మా, ఉంటాయి, తింటారు.
మాకైతే చిన్నప్పుడు మా తాతయ్య గారు మా నాన్నగారు పొలాన్నే
అవును, ఎస్.
ఈ పాత్ర వేసి కాల్చేసి కుండలో వేసి కాల్చేవారు, భలే ఉంది.
అవును.
ఇక్కడికి వచ్చాక అసలు అలా కాల్చి తినలేదు.
అగ్గి నొప్పి అగ్గి నొప్పుల మీద కూడా పర్వాలేదమ్మా.
ఇక్కడ ఉడకబెట్టుకోవటమే, కుండలో పెట్టి పైన కాల్చేవారు, పంపటేసేవారు. భలే కాలి భలే టేస్ట్గా ఉంటాయి.
అగ్గి నొప్పులు పొయ్యి రాజేసుకున్నారు కదా, పొయ్యిలు ఉండే కదా అప్పుడు.
పొయ్యిలో కూడా కాల్చేదాన్ని పట్టుకొస్తే
పొయ్యిలో పొయ్యిలో కాల్చుకుంటే
ఎక్కువైతే కుండలో పెట్టి,
ఇప్పుడు చూడండి
కుండలో పెట్టి
లేకపోతే
మార్కెట్లో అక్కడ చిన్న కుంపట్ల మీద ఎట్టి కాల్చి అమ్ముతాండ్రు కూడా అయ్యి.
వాటి మీద కుండలో పెట్టి కాల్చిన తేగలు బాగుంటాయి.
అమ్మ ఇవి పెట్టడానికి ఏమన్నా వ్రతాలు కిందన పెడితే మళ్ళీ ఇసుక అయిపోతుంది.
అది మోకలేదు గంట
మూగ మనిషి
అయిపోయినాయా తొక్కలు తీసాం.
ఉన్నట్టుంది చూడు.
మళ్ళీ మంచినీళ్ళు ఎట్టి కడదానండి అమ్మా.
ఇది దేంతోనో తవ్వేసావు, అదిగో ఎలా అయిపోయింది.
ఏదో
ఇక
తొలుకు పుచ్చుకోవాలి
తొడుకు
దీంతోనా
కదా, తొలుకు తొలుకుతో తవ్వేసి
తొడుక్కోట తొడుకు తొడుకు
దీంతో ఇదో దెబ్బ తగిలేసింది.
పోన్లే చేసే మొదలు పంట.
తొడుకుతో తీస్తాను. బాగుంటుంది రండి అమ్మ. అయ్యాను ఇక రెండు రోజులు ఉంచితే తాటి మా తాటి పళ్ళు కూడా వచ్చినాం చక్కగా ఉంచాం.
పైన మిద్దె తోటలో తాటిపళ్ళు తాటి చెట్ల
తాటి చెట్లు వచ్చేసిన చక్క రెండు రోజులు ఉంచవలసిందమ్మ, చెట్టు ఉంచవలసింది. ఇక ఈ మొవ్వు ఈ మొవ్వు ఉందా తాటి చెట్టు మొవ్వు, ఇది ఇందులో ఇది తీసేసి తీస్తే ఇందులో ఇది ఉంటుంది అమ్మ, తీగ ఉంటుంది. ఇది తాటి చెట్లు ఉంది, ఇది కొబ్బరితో అమ్ముతాను రోడ్ల మీద, అలాంటిది ఉంటుంది అందులో.
ఇగో ఇందులో ఏది ఈ తేగలు అవలేని తేగలు అవలేని ఉంటాయి కదా బుర్రలో, బుర్రగుంజు.
ఈ గో ఈ ఈ బద్దలు కొడితే
మా చిన్నప్పుడు పొలం నుంచి తెస్తే కొట్టుకునేవాళ్ళం, ఇంటి దగ్గర కత్తితో కొట్టేవాళ్ళం, బోల్డ్ గుంజు వచ్చేది.
పుట్టల్లో నాకు పుట్టల్లోని కూడా వేస్తాంటారు కదమ్మా.
అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమీ లేదు, బుర్రగుంజు లేదు, ఏమీ లేదు.
పుట్టలోని
ఊరి నుంచి కూడా పంపేదాన్ని ఆ బుర్రగుంజు పొద్దుటే కొట్టి
ఈ వరకు
బుర్రగుంజి
ఊరి నుంచి పంపేదాన్ని కదంటే.
ఇప్పుడు పుట్టలు పాలేస్తే ఇయ్యే కదమ్మా. బద్దలు కొట్టేసి మా కాసి అయితే అవి కూడా పట్టుక పట్టుకెళ్తారు.
ఇక్కడే అమ్ముతారు,
గుజరు పట్టుకెళ్ళి పుట్టలో పోస్తారు.
చిన్న చిన్న ప్యాకింగ్లు అమ్ముతారు ఇక్కడ కూడా.
మాది విజయనగరం జిల్లా అమ్మ, మా కాసి అలాగే చేస్తారమ్మా.
మాది పశ్చిమ గోదావరి జిల్లా అమ్మ,
మీది మాది విజయనగరం జిల్లా. ఆ అమ్మది పార్వతి పార్వతి పార్వ పార్వతి ఏ ఊరు? బొబ్బులే.
అయితే పారపర్ణ.
పార్వతీపురం అంట.
పార్వతి అమ్మ. మంచినీళ్ళు ఎట్టు కడిగేసి ఇచ్చేస్తాను. కుక్కర్లో పోయేసి మళ్ళీ ఇగో పళ్ళు అవి కోస్తారు బుజ్జమ్మ, పసుపు అది తీయాల. అప్పుడు తెచ్చి తినేసుకొని తినేద్దాం. ఇవాళ తాడి చెట్లు
బాగున్నాయి వైట్గా.
బాగానే ఉంటాయి అమ్మ.
అవి మొక్కలు వచ్చేసినాయి.
కాదే మనకి ఖాళీ లేకమ్మా, లేకపోతే ఎన్ని రోజులు ఉంచుతాను.
ఇంకా నీట్గా ఉండును, చాలా బాగుండు అసలు.
ఒక వారం ఒక వారం ముందైతే బాగుండు.
కానీ బుర్రలు చూస్తే చిన్నవి, నేను ఇంత లావు ఊరుతాయి అనుకోలేదు తేగలు.
తాటి టెంకలు కూడా హోటల్ నుంచి తెచ్చామండి. తాటిపళ్ళు అక్కడ చెట్లు ఉంటే రాలితే తీసుకొచ్చి వేసాను.
అయితే ఫస్ట్నే తెచ్చాం కదమ్మా అవి అయితే ఈ చిన్న సైజు ఫస్ట్ తెచ్చినవి అయితే సరే.
అప్పుడు పెద్దవి, అప్పుడే ఇప్పుడు చిన్న సైజు. ఈసారి ఉండు పెద్దవి తెద్దాం, తాటిపళ్ళు పెద్దవి తెచ్చేద్దాం. ఈ మరి చిన్నవి.
అయినా ఫస్ట్లో తెచ్చినవి వెయ్యాలమ్మా, లాస్ట్ తెచ్చేసాం మనం. మనకు ఖాళీ ఉండదంటే ఎలాగమ్మా మరి. మిద్దె తోట అంటే కొద్ది ఖాళీ చూసుకొని చేసేసుకోవడమే.
మన వీడియోలన్నీ లేటే.
పర్వాలేదు. నేను శాంసంగ్ కాదు చేస్తాండ్రు పాపం అమ్మ అందరూ చూస్తాండ్రు కూడానమ్మా.
పళ్ళు ముగ్గిపోయాక కోస్తాం, కూరగాయ కూరగాయలు ముదిరిపోయాకనే కోస్తాం. ఈత
మీరు ఎప్పుడు తీసినా కాదు మనకు తీయడానికి ఇది అవ్వలేదు కదా.
ఆ స్టార్ ఫ్రూట్స్ చూపించు ఎలా ముగ్గిపోయినాయో చట్నీ. అవి తీయలేదు, ఆ వంకాయలు తీయలేదు.
నెలకు ఒకసారి అని మనం మేడ మీద తీయ
ఖాళీ ఉంటే కదా కొనటానికి తీయటానికి.
నెలకు ఒకసారి తీసినా సరిపోను, రెండు నెలలు అన్నాలు అయిపోతుంది. నెలకు ఒకసారి తీస్తాను అమ్మ, మొన్నే కదా తీసా.
ఈసారి పదిహేను రోజులకు ఒకసారి తీసేద్దాం, మళ్ళీ పాడవకుండా.
ఇదిగోండి మన మిద్దె తోటలో తేగల హార్వెస్ట్ చూసారా ఎన్ని వచ్చాయో లెక్క పెడదాం. ఎన్ని వచ్చినాయో. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు. చూసారా, యాభై నాలుగు తేగలు వచ్చినాయండి. ఎంత పెద్ద హార్వెస్ట్ వచ్చిందో తేగలు మన మిద్దె తోటలో. భలే ఊరినాయండి అసలు. ఎంత లావు అవుతాయో అవ్వో అనుకున్నాం, కానీ చాలా బాగా వచ్చినాయి. చూసారా ఎంతెంత లావు అయినాయో. మన మిద్దె తోటలో తేగలు కూడా పండించేస్తున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.